హలో, గుడ్ మార్నింగ్ నా, ఉగాది శుభాకాంక్షలు
ఎవరమ్మా?
అన్న. నేనా కోటిరెడ్డిని, అనంతపురం నుంచి.
కోటి, ఎలా ఉన్నావు? ఎలా ఉన్నావు కోటి?
బాగున్నానన్నా, మీరంతా ఎలా ఉన్నారా
అంతా బాగుందబ్బా.
అన్నా? ఏమన్నా మన జగనన్న పరిస్థితి ఎట్లుందన్నా?
ఇంకా ఏంటంటే పక్కా నూట పదిహేను నుంచి నూట ముప్పై ఎమ్మెల్యేలు మనమే, ఎంపీలు పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి ఉన్నాయి అబ్బా మనకి. ఏం ప్రాబ్లం లేదు, అందరూ సపోర్ట్ ఉంది, బాగా జరుగుతుంది.
అవునా అన్నా? ఏమన్నా మన విజయసాయి రెడ్డి అన్న ఎట్లా చేసినాడు?
అదే ఏందో వాడిది, ఆయన పీకే మొన్నే చెప్పినాడు కొంచెం ఆయన్ని మాట్లాడొద్దని చెప్పి. ఆయన ఏదో ఏదో మాట్లాడబోయి ఏదో అంటాడు, కొంచెం మైనస్ ఇప్పుడు ఆయన వల్లనే. ఈయన జగన్ కూడా మొన్న ఈ మధ్య కొంచెం సీరియస్ అయినాడు ఆ విషయం మీద. ఇది ఇంతే కదా, ఈయన పీకే దగ్గర మనోడు మన అనిల్ మనిషి ఉన్నాడు, అతను ఈ మధ్య చెప్పాడు పీకే బాగా చేస్తున్నాడు, బట్ విజయసాయి రెడ్డికి చెప్తాను కొంచెం గెలుస్తున్నాడు అనేసి.
ఓకే, మనకైతే పరిస్థితి అంతా బాగానే ఉంది కదన్నా?
చూద్దాం, బట్ అదైతే ఏం ప్రాబ్లం కాదు, మనది ఎటువంటి ప్రాబ్లం లేదు తమ్ముడు, అందరూ మనకి సపోర్ట్ ఉన్నారు. చూసావు కదా నిన్న సిఎస్ మార్చేశారు, ఎల్వి సుబ్రహ్మణ్యం వేశారు, మన పై నుంచి మన మన మోడీ గారు ఉన్నాడు, పక్కన నుంచి మన కేసీఆర్ ఉన్నాడు, అందరూ ఇస్తున్నారు మనకి సపోర్ట్, ఏం ప్రాబ్లం లేదు.
అవునా?
ఇప్పుడే ఉంది కానీ ఇంకా రేపు నేను చూస్తాను కదా, ఇంకా చాలా జరుగుతాయి. మెయిన్ మనకి మన పావలా గారు ఉన్నాడు కదా, వాడే దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు తెచ్చి మన చేతిలో పెట్టేటట్టున్నాడు లాస్ట్ కి.
అవునన్నా. ఏమన్నా వాడికి మనం కలిసి రానే?
వాడు గెలుస్తాడు, వాడి కలిసేది ఏం లేదు, దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు సీట్లు ఆడ వాడికి. వాడు గెలవడు, చంద్రబాబు నాయుడు గెలవలేడు. వాడు చీల్చి మన చేతిలో పెడుతున్నాడు అంతే. ఈస్ట్ వెస్ట్ అంతా మనమే వేశారు.
అవునా?
Nellore, Prakasam, east west, Kadapa పక్క క్లీన్ స్వీప్ మంది.
ఏమన్నా ఈ పావులా కూడా బాగా కొట్టేస్తున్నాడు సీట్లన్నీ.
వాడు వాడి బతుకు, వాడు ప్రేమ గెలవడు, వాడు వాడు చూసుకోవాలి. వాడు మహా అంటే రెండు లేదా మూడు తమ్ముడు అంతే. వాడి ఆడ ఈ కాపులంతా కాపులు చూసుకుని వచ్చినారు, వాళ్ళు కాపులు చిల్లర నా కొడుకులు. ఈస్ట్ వెస్ట్ చూస్తున్నారు అంతా వాళ్ళందరూ మన వెనకాలే ఉన్నారు.
అవును.
సర్వేలో చూసే ఉంటారు కదా, మొత్తం ఈస్ట్ వెస్ట్ మనకే ఉంది. ఈ చిల్లర నా కొడుకులు కొంచెం డబ్బులు అయితే మన వెనకాల తిరుగుతూ ఉంటారు. ఈ ఈ పావలగాడు వాళ్ళు నమ్ముకుని వచ్చినాడు. అయినా ఈ పావలగాడు మీకు అర్థం కావట్లా, వాడికి కేసీఆర్ బుర్రను ఉన్నాడు, ఈడ మన జగన్ గెలిచిన వెంటనే రెడీగా ఉన్నాడు. వాడు బతికే చూస్తూ చూసుకోవాలి ఫ్యూచర్ లో. వాడు అన్ని రెడీ చేసుకున్నారు, వాడు ఎట్ట తొక్కాలనేసి. సినిమాకి పనికిరాడు, రాజకీయాలకి పనికిరాడు, వాడు తొక్కి పడేస్తారు వాడిని.
ఏముందన్నా? అంతేనన్నా? అంటే ఆయనకేమో ఉంది కదా మనసులో, ఒకవేళ రాజకీయాలు కనుక వర్కౌట్ అయిపోతే సినిమాలు చేసుకుందామని చెప్పనేస్తే.
వాడు నీకు అర్థం కావట్లేదు తమ్ముడు. ఆ పక్క కేసీఆర్ ఎట్టున్నాడు అనుకున్నావు, కేసీఆర్ ఎట్లా ఉన్నాడు, అందరూ జగన్ అయితే ఫుల్గా ఉన్నాడు. ఇప్పుడు ఎలక్షన్ వరకు ఇంకెన్నో రోజులు, నాలుగు రోజులేగా చూస్తావు కదా, బాగా తొక్కడానికి రెడీగా ఉన్నారు, పనికి రాడు ఇంకా. అటు సినిమాలు చేసుకోలేడు, ఇటు రాజకీయం చేసుకో, రోడ్డు పైన పడాల్సిందే. అట్ట అయిపోతుంది వాడు బతుకు. లాస్ట్ కి బొల్లి బొల్లి బొల్లిగాడు అనేది చేస్తున్నాడు చూస్తున్నాడు, బొల్లోడు వాడు ఇంక పట్టించుకోడు, వాడికి గతి లేదు.
వాడు బొల్లోడు ఇంకా రెండు మూడు రోజులు ఈ రెండు మూడు రోజుల్లో బొల్లి గాడి మీద నాలుగు నీళ్ళు తాగిస్తారు. ఫస్ట్ మన పీకే ప్రశాంత్ కిషోర్ బాగా స్కెచ్ చేసుకున్నాడు వాడిని లాస్ట్ మూవ్ చేద్దామని చెప్పి.
ఓకే.
అంతే ఈ రోజు చూసాం కదా, నిన్నటి నుంచి ఎక్కువ యాక్టివేట్ చేస్తున్నారు. నిన్న ఎల్వి సుబ్రహ్మణ్యం ఎల్వి సుబ్రహ్మణ్యం మాట్లాడారు కదా, ఈసీ ఈసీ వాళ్ళు సిఎస్ సిఎస్ మోడీ నుంచే కదా, మోడీ సపోర్ట్ మొత్తం.
అవునా?
వాడు ఏం చేయాలో అది చేస్తున్నాడు మోడీ మనకి. ఏం లేదు తమ్ముడు, మెయిన్ ఏంటంటే ఈ కేసీఆర్ కి మోడీకి బొల్లోళ్ళు తొక్కిపడేయాలి. బొల్లోటే ఇంకా ఆడుకుంటారు వాళ్ళు. మధ్యలో మధ్యలో మనం సేఫ్ అయ్యి మనం గెలుచుకుంటున్నాం అంతే. జగన్ అనే సీఎం జగన్ ఈసారి జగన్ అదేంటో తెలియదు కానీ జగన్ కన్నా వాళ్ళిద్దరు ఎక్కువ కోపంగా ఉన్నారబ్బా వాళ్ళ మీద.
ఏ కేసీఆర్ అని మోడీనా? కేసీఆర్ అని మోడీ అన్నా?
కేసీఆర్ వాడు వాళ్ళు బాగా గుర్రం ఉన్నారు వాళ్ళ మీద.
ఏమన్నా ఈ కమ్మనా కొడుకు మాత్రం రాజ రాజ్యం రాకూడదన్న అసలు.
కేసీఆర్ అయితే
వాళ్ళు వస్తే మళ్ళీ ఇదే పరిస్థితి అవుతుంది మనం మన బతుకంతా.
తమ్ముడు నీకు అర్థం కావట్లా, ఈ గొల్లి నా కొడుకుని బట్టే కమ్మలు కమ్మలు పడిపోయినట్టే. ఈ బొల్లాడి చూస్తాను ఇంకా వాడికి ఆల్రెడీ డెబ్బై ఏళ్ళు, ఇదే లాస్ట్ రాజకీయం వాడికి. ఈ ఈ ఎలక్షన్ అయితే ఇంకా వాడి ఎలక్షన్ ఉండదు.
అంతేనా?
అంతేందుకు తమ్ముడు లోకేష్ లోకేష్ గారు బతికే ముందు చూస్తాం కదా దగ్గరలో ఇద్దరిని టార్గెట్ చేసుకున్నారు.
ఏమన్నా ఇప్పుడు అట్లనే తెలంగాణలో బాబుని ఏమైతే చేసినారో అట్లాగే ఆంధ్రాలో అట్లా చేయాలన్నా, జగన్ చేయాలన్నా ఆంధ్రాలో కూడా తిరగకుండా కావాలా ఏంది?
ఇదే
తెలంగాణ కూడా తిరగకుండా చేయాలా?
ఇప్పుడు అదే జరగబోయేది. ఇప్పుడు
వాడికి బతుకంత లేకుండా అసలు ఏదో వేరే స్టేట్కి వెళ్ళిపోవాలన్నాడు.
ఇప్పుడు అదే
ఆంధ్రాలో అసలు వాడు మౌనం చూపించుకున్న పరిస్థితి కూడా ఉండకూడదు అన్నాడికి.
లేదు లేదు తమ్ముడు, ఇప్పుడు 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 చూస్తున్నావు కదా, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు తెలంగాణలో కేసీఆర్ అలా కొట్టాడు, ఆంధ్రాలో మనం సేమ్ మనం రిపీట్ చేయబోతున్నాం అంతే. మీరు ప్రశాంతంగా ఉండండి చాలు. కాకపోతే లాస్ట్ డే వరకు కష్టం కష్టపడండి. కేసీఆర్ ఆడ కేసీఆర్ ఇప్పుడు గెలిచిన తర్వాత కాంగ్రెస్ వాళ్ళు చూస్తారు కదా, ఉన్న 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 పదిహేడు పద్దెనిమిది కూడా కాంగ్రెస్ లో పూర్తిగా లాగేశారు.
ఏమన్నా
ఇంకేడు మంది మిగిలారు, వాళ్ళే రేపో మాపో లాగేస్తారు. ఇప్పుడు టీడీపీ టీడీపీ పరిస్థితి ఆంధ్రలో అదే అవుతుంది అంతే.
ఏమన్నా ఈరోజు న్యూస్ ఛానల్ అది పదే పదే వాళ్ళు అదే వేస్తా ఉన్నారు రికార్డింగ్ అంతా. సో అందుకని మన చిన్న వాళ్ళంతా కొంచెం చిన్న
ఏ ఏం లేదు తమ్ముడు, అది దాని గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరమే లేదు. మెయిన్ ఏంటంటే ఈ ఈ బొల్లు నా కొడుకు ఆ పావలాగాడి కలిసి ఏదో చేస్తా అనుకున్నారు. ఇద్దరికి అంత సీన్ లేదు ఈసారి. ఆ పావలాగాడి ఏంటంటే మెయిన్ వాళ్ళ ఓట్లు చూసుకొని తెచ్చుకున్నాడు, కానీ వాడు చీల్చి మొన్న గెలిపించడానికి తప్ప వాడు గెలిచే సీట్లు మహా అంటే మూడు నాలుగు అంతే. దాంతో కూడా వాడు భీమవరం పోయినట్టే అంట.
ఓకే గాజువాకలో గెలుస్తారన్న అసలు నాకు తెలిసి డౌటే అన్నా.
అక్కడ వీళ్ళు అక్కడ వీళ్ళు టీడీపీ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు కదా, వాడు టీడీపీ వాడు వాడు ఇండైరెక్ట్ ఇప్పుడు మనకు సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళు లైన్ చేస్తున్నారు. మన వాళ్ళు టీడీపీ ఎమ్మెల్యే క్యాండిడేట్ ని మన వాళ్ళు లైన్ లో పెడుతున్నారు. వాడిని కావాలంటే డమ్మి గారిని పెట్టి గాజువాక గెలిపించుకుందాం అని చెప్పి వీడు బొల్లాడు చేసింది ప్లాన్ అది.
వాడు ఏదేదో
ఏమోనా ఏమైనా చివరి కుదిరితే టీడీపీ వాళ్ళని కొనైనా కానీ మనం ఎక్కాలన్నా, సీట్ ఎక్కాలన్నా, జగనన్న సీఎం అవ్వాలన్నా అంతేనా?
నువ్వు అంతవరకు రాదు తమ్ముడు. నూట ఇరవై మనకి పక్కా, మనకు కావాల్సింది ఎనభై ఎనిమిది, నూట ఇరవై మనకి పక్కా. మిగిలిన వాళ్ళు కూడా మహానే సంవత్సరం సంవత్సరం తర్వాత అంతా టీడీపీ వాళ్ళు ఉండరు, మన పార్టీలో వచ్చాడు అంతే. మిగిలేదు మిగిలేదు ఆ లాస్ట్ కి ఆ బొల్లి నా కొడుకు, పావుల నా కొడుకే, ఇద్దరిని బతుకులు లేకుండా చేయడమే మెయిన్ టార్గెట్. ఒకసారి సీఎం పదవి వస్తే పది సంవత్సరాలు దిగే ప్రసక్తి అనేది లేదు జగన్ అంటే. ఇంకా మా వాడికి అనిల్ కి మినిస్ట్రీ కన్ఫర్మ్ చేశారు.
అవునా, మంచిదానా?
మా అనిల్ యాదవ్కి పక్కా కదా
ఆహా, ఏమన్నా ఈసీ కూడా మన సపోర్ట్ మీద చెప్తున్నారు
అంతా చూసావు కదా నిన్న ఈవీఎంలు మెయిన్ ఏం తమ్ముడు, మీకు తెలంగాణ తెలుసు నీకు ఇష్యూ జరిగిందా? ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందా తెలంగాణలో?
ఏమన్నా? ఓకే,
ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది కదా.
అవును అవునన్నా.
సేమ్ ఇప్పుడు బంధాలు చేస్తున్నారు. ఇప్పుడు వాడు ఇప్పుడు వాడు చంద్రబాబు అదే ఇప్పుడు వాడు టెన్షన్ పడేదే ఈవీఎంలు ఈవీఎంలు అనేది. అందుకే వాడు ఎలక్షన్ కమిషన్ పోతాడు వాడు. మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఎల్వి నేను ఎల్విన్ మార్చడానికి కూడా కారణం అదే. ఇప్పుడు ఉన్నవాడు వాడికి సపోర్ట్ ఉన్నాడు, అందుకే వాడి తీసేసి ఇప్పుడు వీళ్ళు వేసుకున్నారు, మనం వేసుకున్నారు.
అవును,
ఎన్ని ఎన్ని చేసినా జరుగుతుంది. అంతెందుకు తమ్ముడు, నువ్వు రెడీగా ఉండాలి. మనం రేపు ఏదైనా గొడవలు స్టార్ట్ అవుతాయి చూడు,
మేము రెడీ అన్నా, మీరు ఎప్పుడు ఏం చెప్తే చేస్తామన్నా మేము.
రేపు ఎల్లుండి గొడవలు స్టార్ట్ అవుతుంది. పీకే గారు ప్రశాంత్ కిషోర్ మనకి ఇంకా లైన్ ఇవ్వలేదు. వాడు క్లియర్ గా మనకి ఏ రోజు ఇంటిమేషన్ ఇస్తాడు, జస్ట్ గొడవలు లేపుతారు, అది చదివి చంద్రబాబు నాయుడు మీద వేస్తారు. కానీ ఎలక్షన్ ముందు చేస్తే కరెక్ట్ గా ఉంటుందని చెప్పి వీడు పీకే గారు మనకి ఇంకా గ్రీన్ సిగ్నల్ ఇలా.
అన్న మేము మాత్రం చంపేయడానికైనా కానీ చచ్చేదానికైనా సిద్ధమన్నా, జగన్ అన్న మాత్రం సీఎం కావాలన్నా అంతేనా
మన జగన్ అన్న సీఎం మా అందు ఈ మన ఐదేళ్లలో ఏం పోగొట్టుకున్నా అది నిలబెడతాం ఇస్తారు అంతే.
అన్న? ఇంతకీ మీ పరిస్థితి ఏమన్నా?
అందరికీ నాకు కార్పొరేషన్ ఏదైనా చైర్మన్ ఇస్తారు అన్న తమ్ముడు. నాకేంటి మన అనిల్ ఆల్రెడీ హామీ ఇచ్చాడు. ఈ మధ్యలో జగన్ ఫస్ట్ శంకరావు ముందు వచ్చాడు వచ్చాడు నెల్లూరుకి.
అవునన్నా?
ఆ రోజు కలిసినప్పుడు మాట్లాడడం కష్టపడండి, నీకు నేను చూసుకుంటా అని చెప్పి పర్సనల్ గా హామీ ఇచ్చాడు.
ఓకే ఓకే అన్న, మమ్మల్ని కూడా కొంచెం గుర్తు పెట్టుకోండి అన్న, పార్టీ కోసం కష్టపడే వాళ్ళము.
వర్క్ బంగారు తమ్ముడు ఆల్రెడీ రెండు మూడు వర్క్లు ఇలా నెల్లూరులో వచ్చే ఉన్నాయి.
ఓకే
వీడు మన నారాయణ గారు వర్క్ స్టార్ట్ చేయాలని చెప్పి లైన్ అప్ చేసుకొని కరెక్ట్ కోడ్ వచ్చిందని చెప్పి దాని టెండర్లో ఏం రాలా.
ఓకే,
అది అడుగున్నా అది అడిగినా మన అనిల్ని, అది వచ్చినవన్నీ ఇప్పుడు ఇప్పుడే వస్తా అనిల్ దగ్గర నుంచి ఉగాది కనపడే అని చెప్పి వెళ్ళి స్వీట్స్ ఇస్తాను.
అవునా?
ఈ రోజు ఆయన కొంచెం ఫ్రీగా ఉన్నాడు. రేపు ఇంక ఈ రోజు క్యాంపెయిన్ సర్లేదు, ఈ రోజు అందరూ జనాలు అందరూ పండగ కదా అనేసి మన వాళ్ళు ఎవరు తిరగలేదు, పైన పైన తిరుగుతున్నారు అంతే.
అవునవును
ఇంకా రేపు నీకు లాస్ట్ డబ్బులు పంచాలి కదా, ఫండింగ్ బాగుంటాం.
అవునన్నా, ఆల్రెడీ ఇక్కడ మేము మేము పంచడం స్టార్ట్ చేసినామన్న ఆల్రెడీ. డబ్బులు ఎలా ఉందన్న ఫండింగ్ మనకి
ఏం మీకు ఇంకా తెలియలేదా?
ఏమన్నా?
మీరు కేసీఆర్ బాగా ఆల్రెడీ వచ్చేసారు తమ్ముడు, మీ వాడికి కూడా వచ్చేసింటాయి చూడు
అవునా? మాకైతే
బాగా. ఈ ప్రకాష్ రెడ్డికి మరి పద్నాలుగు ఆపోజిట్ మన ప్రకాష్ రెడ్డి ఉన్నాడు కదా,
అవునన్నా, మా నియోజకవర్గమేనా?
లాస్ట్ తప్ప నీకు నువ్వు ఆకర్షించావు నువ్వు.
అవునన్నా.
వాడు ఇప్పుడు కాదు తమ్ముడు, వాడికి ఎలక్షన్ టైంలో టఫ్ అవుతుంది. చంద్రబాబు నాయుడు ఏ టైంలో ఏదైనా చేయగలడు, గొరిలా కొడుకు లాస్ట్ లో టార్గెట్ చేస్తాడని చెప్పి వాడు నామినేషన్ ముందు ఇప్పుడు వాడు ఇప్పుడు ఆల్రెడీ దాదాపు ఏడుకి నూట నలభై కోట్లు నలభై నూట యాభై కోట్లు పంపిస్తారు తమ్ముడు.
అవునా? మా దగ్గర అయితే ఆడికి తెలిసేది లేదు, నాడు ఆడికంత సీన్ లేదు. మా వాళ్ళు ఎవరు ఓట్లేరన్నా.
ఆ మాట అంటే డబ్బులు వాడు ఇప్పుడు మ్యాటర్ అర్థం కావట్లా. నలుగురు టార్గెట్ చేసుకున్నారు. ఆయన పరిటాల శ్రీరామ్ ఒకడు ఉన్నాడు, లోకేష్ ఒకడు ఉన్నాడు. వీళ్ళ వీళ్ళందరినీ ఏంటంటే తొక్కి వీళ్ళని ఓడిపించుకోవాలా అంటే అదే వీళ్ళ టార్గెట్. వీళ్ళంటే వీళ్ళు పరువు తీయాలనేసి కేటీఆర్ లోకేష్ ఫండ్స్ ఇస్తానని మనకి.
ఓకే,
మనం చూసినాం కదా మంగళగిరిలో నూట నలభై కోట్లు నూట యాభై కోట్లు కార్లు సీజ్ చేశారు, అది ఇది చూసి వస్తుంది.
అవునా అవునా?
అది యాక్చువల్లీ కేటీఆర్ పంపించిన డబ్బులే.
ఏమోన్నా ఇక్కడ మాత్రం జనాలందరూ వైఎస్ఆర్సీపీకే ఉన్నారన్న, కానీ జగనన్న సీఎం అయ్యి మనకు కావాలన్నా అంతే.
ఏం లేదు తమ్ముడు, జగన్ అన్నే సీఎం అది పక్క. కానీ మీరు రెండు మూడు రోజులు మనకి ఏం వచ్చినా మీరు రెడీగా రెడీగా సిద్ధంగా ఉండాలా. అల్లర్లు చేయడానికి కూడా రెడీగా ఉండాలా, మీరన్నా రెచ్చిపోయడానికి రెడీగా ఉండాలి. అంత టూ are day situation మనకి.
అన్న మేము ఏం చెప్తే అది చేస్తామన్నా, మేము మేము పార్టీ కోసం అన్న ఏమైనా కానీ.
హీరో హీరో మన విజయ్ హీరో మన విజయసాయి రెడ్డి మీరు చూసినావు కదా మొత్తం.
అవునన్నా?
వాడు ఎందుకు మనోడు బయట వచ్చా బయట వచ్చి అంత వీడియో అది ఆడియో ఇవ్వాల్సి వస్తుందంటే మన వాళ్ళందరూ ఓవర్ కాన్ఫిడెన్స్ అయిపోయి మనకి ఎలా చల్లాడిపోతుంది వీకెండ్ అన్నట్టు. అందువల్ల వాడికి ఉత్తేజపడతామనేసి పొరపాటు పొరపాటు పొరపాటున ఆ మాట అనేసాడు. ఒక నిమిషం వస్తా, పొరపాటున వాడు అనేసాడు.
మా పక్క అయితే మంచిగానే ఉందన్న అంత వైఎస్ఆర్సీపీ.
ఉన్న వాటిలో ఏంటంటే మన ఈస్ట్ వెస్ట్ ఈ కాపుల కొడుకులు మన దగ్గర ఉన్నారు. పావులా గారు వాళ్ళ పక్కన అనుకుంటున్నారు తప్ప నీకు రిజల్ట్ తెలుస్తుంది. మీ సైడ్ ఏంటంటే మీ సైడ్ ఏంటంటే మీ అనంతపూర్ వైసీపీకి ఐదు వస్తాయంటున్నారు.
అయినా కానీ
గోరంట్ల మాధవ్ గెలుస్తాడు ఎంపీగా.
ఓకే.
కాకపోతే ఆయన డబ్బులు లేవంతే. కానీ గాలి జనార్దన్ రెడ్డి అటు సైడ్ నుంచి ఫండింగ్ చేస్తున్నాడు అని చెప్పి చెప్తున్నారు. కానీ నాకు అంత ఐడియా లేదు తమ్ముడు. ఆ పక్క వాడు బాగా డబ్బులు ఏం లేదంట కదా వాడి దగ్గర.
ఓకే ఓకే. అంతేం లేదట్టుందన్న నాకు తెలిసి.
అదే వాడికి అక్కడి నుంచి ఫండింగ్ గాలి జనార్దన్ రెడ్డి నుంచి ఫండింగ్ పెట్టిస్తున్నాడు అదే వాడిని గెలిపించుకోవాలనేసి.
చూద్దాం, వీళ్ళైతే తొక్కేస్తారు తమ్ముడు. మన లోకేష్ ఈ పరిటాల శ్రీరాము,
లోకేష్ గెలుస్తాడన్నా అసలు? లోకేష్ గెలుస్తాడంటావా?
ఈ కమ్మనా కొడుకులు ఎక్కువ కదా కాన్స్టిట్యున్సీలో. వాడు బొల్లాడే సామాన్యుడా, వాడు అన్ని తీసుకునే నిలబెట్టాడు. ఈ కమ్మనా కొడుకులంతా ఉన్నారనే వాడు నిలబెట్టుకున్నాడు.
అవునన్నా, ఆన కొడుకులు మాత్రం రాజ్యం ఇవ్వకూడదన్నా అసలు.
కాకపోతే మనోడు బాగా
ఆన కొడుకులు మాత్రం రాజ్యం ఇవ్వకూడదన్నా.
మనం ఈసారి గెలిచేది జగన్ అన్నే, దాని గురించి నీకు ఇంకా డౌట్ అవసరం లేదు.
ఎట్లయినా కానీ గెలవాలన్నా జగన్ అన్న.
ఏం కాదు తమ్ముడు. సర్లే తమ్ముడు, వేరే వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, పండగ కదా, ఇంటికి పోవాలా.
సరేనా? సరేనా? సరేనా,
అయిపోయింది ఎలక్షన్ అయిపోయి కలుగుతాను, బెంగళూరుకి వస్తాను,
కలుద్దామన్నా. నేను కూడా వస్తాను బెంగళూరుకి, కలుద్దామన్నా.
బెంగళూరులో కలుస్తా.
సరేనా.
సరే తమ్ముడు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.